కుటుంబాన్ని అదేవిధంగా అనితా గారిని మినిస్టర్ అనితా గారిని కాకుండా లాస్ట్ కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందని మాట రాష్ట్రంలో ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఎల్ఓపీ గారు కూర్చోకండి ఇప్పుడు ప్రశ్న ప్రశ్నల సమయం చర్చ జరుగుతుంది చర్చలో పాల్గొనండి మీరు వేరే ఫార్మాట్ లో రండి వేరే ఫార్మాట్ లో రండి వేరే ఫార్మాట్ లో రండి ఎల్ఓపీ గారు మారుతున్నారు కూర్చోండి మెసేజ్ కూర్చోండి మీ సీట్లో కూర్చోండి మాట్లాడతారా చాలా అత్యవసరమైనది రాష్ట్రంలో వచ్చి ఎంతోమంది మంది యువకుల్ని ఈ సోషల్ మీడియా పోస్ట్ అని చెప్పని అని క్లీన్మెల్ని పెట్టి వాళ్ళు అవసరాలు చేసి చట్టాన్ని చేతిలో తీసుకోవడం ఇప్పుడు ప్రయాసంలో తాగలేదు నేను వేరే ఫార్మెట్లో రండి మీరు వేరే ఫార్మెట్లో రండి వాయి వాయిదా తేరమాలు తిరస్కరించిన తర్వాత దాన్ని అలౌట్ చేయడం జరగదు వాయిదా తేరమాలు ఒకసారి తినస్కరించిన తర్వాత అది అలౌట్ చేయడం అనేది సాంప్రదాయం కాదు దయచేసి మీరు వేరే ఫార్మెట్ లో రండి దీని మీద కూర్చోడానికి మంచి పద్ధతి కాదు కూర్చోండి కూర్చోండి యన్మల గారు యర్మల గారు యన్మల గారు స్పీకర్ ృష్ణుడు గారు మీరు వేరే ఫార్మేట్ లో రండి వాయిదా తీరమానం తిరస్కరించాం మీరు వేరే ఫార్మేట్ లో రండి రామకృష్ణుడు గారు అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యులందరూ కూడా వాయిదా ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ హక్కు అధ్యక్ష అంటే వాయిదా ఇచ్చిన తర్వాత వాయిదా ఇచ్చిన తర్వాత చైర్మన్ గారు ఇష్టం అది క్యా అది డిజాలవ్ చేశారు మీరు డిజాలవ్ చేసిన తర్వాత సభ్యులు ఈ విధంగా గొడవ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు అలాగ వెళ్ళలోకి వచ్చి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష వారు నిజంగా చిత్తశుద్ధి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారంగా కానీ వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి అభ్యంతరం లేదు అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఎంతవరకు సోషల్ మీడియాలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా చుండంగా చర్చిస్తాం మాకు అవకాశం అండి తర్వాత మేము నోటీస్ ఇస్తాం ఆ నోటీస్ మీరు అడ్మిట్ చేసి ఆ కార్యక్రమాన్ని వేరే వాళ్ళు నిర్వహించలే సిద్ధంగా ఉన్నారంటున్నారు ఎలా చేద్దాం ఎల్వీ గారు ఎల్వీ గారు సత్యబాబు గారు హలోపీ గారు మాట్లాడలేము ఎలాయా అదండి వారు కూడా అధికార పార్టీ కూడా దాని మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం సోషల్ మీడియా మీద మేము సిద్ధంగా ఉన్నాం వేరే ఫార్మాట్ లో రమ్మనండి వాయిదా తీర్మానం అయింది కాబట్టి వారు వాయిదా తీర్మానం తిరస్కరించారు కాబట్టి వేరే ఫార్మేట్ లో రమ్మని మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడానికి చెబుతున్నారు మీరు వేరే ఫార్మేట్ లో రండి ఇప్పుడు చర్చించండి అధ్యక్ష వెంటనే మీరు అడిగా ఇప్పుడు చర్చించండి ఇవ్వండి వేరే ఫార్మేట్ లో ఇప్పుడు వేరే ఫార్మేట్ లో ఇవ్వండి చర్చించండి వేరే ఫార్మేట్ లో ఇవ్వండి ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు వేదవది ప్రాజెక్టు నిర్మించడం వల్ల ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంత రైతాంగానికి చాలా మేలు జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా లక్షలాది మంది ప్రజలు ఈరోజు కూడా వలసలోకి వెళ్ళిపోతున్నారు అధ్యక్ష కూర్చోవాల్ మీరు ప్లీజ్ కూర్చోవాలి మీరు ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ చిరాబ్ ప్లీజ్ వలస పోయినందున తొమ్మిదేళ్ల చిన్నారిని వాళ్ళ తాత దగ్గర పెట్టిపోయినంత ఈ కుసి మండలంలో కడదొడ్డనే గ్రామంలో ఒక తొమ్మిదేళ్ల బారికపోయిన ఆ గ్రామం వైఎస్ఆర్ సిపి సర్పంచ్ అత్యాచారం కూడా చేయడం అధ్యక్ష అంటే కేవలం ఈ పనులు లేక ఉపాధి లేక వలసలు వలసలు పోతున్నందున ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి అంతేకాకుండా ఆగలి వాదంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తారు అధ్యక్ష